నమస్కారం. మాతృదిన దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ప్రత్యేకంగా తల్లులను గౌరవిస్తాము, వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటాము. అమ్మ అంటేనే అంతులేని ప్రేమకు, త్యాగానికి నిదర్శనం. తల్లి ప్రేమ కంటే మధురమైన ప్రేమ ఈ జగత్తులో ఎక్కడా కనిపించదు. కానీ అందరు తల్లులు ఒకే తీరుగా ఉండరు, అందరు పిల్లలు ఒకే తీరుగా ఉండరు. ఈనాటి కాలంలో తల్లి ప్రేమ కూడా కలుషితం అవ్వడం చూస్తున్నాము. అన్యాయం, అధర్మం, పక్షపాతం లాంటి అవగుణాలు ఉన్న తల్లులు కూడా కనిపిస్తున్నారు. అలాంటి తల్లి ఉంటే బాధపడడం సహజమే. కానీ కొంచెం ఆధ్యాత్మ విచారణ ద్వారా మనకు ఉపశమనం కలుగుతుంది. సంసారం అనే చిక్కులో మనమందరము ఎన్నెన్నో జన్మలు, ఎన్నెన్నో పరిస్థితులు అనుభవించాము, అనుభవిస్తున్నాము. బంధాలు, కోరికలు ఉన్నంత వరకు మనకు ఈ సంసార బాధలు తప్పవు. కర్మానుసారం మన జీవితాలను మనమే ఎంచుకుంటాము. ప్రతిసారి కొత్త జన్మలో ప్రవేశించే ముందు, పుట్టక ముందు మనం మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఏ పరిస్థితులు, ఏ మనుషులు కావాలో వాటిని, వాళ్లను మనం వెతికి వెతికి ఎంచుకుంటాము. ఒక్కోసారి ఎంతో ప్రాధేయపడి మరీ బంధం కలుపుకుంటాము. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ సహాయం ద్వారా మనం మన కర్మల రుణం తీర్చుకునే అవకాశం దొరుకుతుంది. ఆ బంధం ఎలా తిరిగినా మనం దానిని సరైన అవగాహనతో మన ఎదుగుదలకు ఉపయోగించవచ్చు. ఉదాహరణకు, మీకు అద్భుతమైన ప్రేమను పంచే తల్లి దొరికి ఉండవచ్చు. అది అదృష్టమే. అది మీరు, మీ అమ్మ కలిసి చేసుకున్న ప్రణాళిక. ప్రేమపూరితమైన బంధాలు మళ్ళీ మళ్ళీ కలిసి వస్తాయి. వాటి వల్లనే జీవితంలో ఉన్న వేరే బాధలను సహించుకుంటాము. అదే మీకు ప్రేమను చూపించని తల్లి దొరికిందనుకోండి. నిజానికి ఇటువంటి తల్లి దొరకడం ఇంకా గొప్ప అదృష్టం. ఎందుకంటే ఆమె మీకు సరైన దారి చూపిస్తుంది. మీరు నిజంగా ఏ తల్లిని వెతుకుతున్నారో ఆ తల్లి వైపు మార్గం సూచిస్తుంది.
ఎన్నో జన్మలు, ఎంతోమంది తల్లులు, అవన్నీ కూడా కాలచక్రంలో కలిసి వస్తాయి, ఖచ్చితంగా విడిపోతాయి. ఎంత తీయనిదైనా ఈ తల్లి ప్రేమ కాలంలో నశించిపోతుంది. మళ్ళీ వచ్చే జన్మలో ఎలాంటి తల్లి దొరుకుతుందో తెలియదు. ఈ క్షణభంగురమైన ప్రేమలు, బంధాలు ఎప్పటికీ శాశ్వతమైన ప్రేమను ఇవ్వలేవు. నిజానికి మనమందరము ఆ శాశ్వతమైన ప్రేమ దానికోసమే తపిస్తున్నాము. ఆ ప్రేమ ఒక్క జగన్మాత నుండే దొరుకుతుంది. ఆ ఆది పరాశక్తి మాత్రమే మనకు అసలైన నిజమైన తృప్తిని, ఎటువంటి నిబంధనలు లేని ప్రేమను ఇస్తుంది. కనుక ఆధ్యాత్మిక సాధన ద్వారా చిత్తశుద్ధి పొంది, వేదాంత విచారణ ద్వారా జ్ఞానము పొంది, జగన్మాత ఒడిలో దొరికే అపారమైన ప్రేమ, కరుణ కోసం ప్రయత్నం చేద్దాము. ఆ తల్లి ప్రసాదించే స్థితి అదియే మోక్షం, అదియే మన లక్ష్యం. నేను doctor Lalitha Partha. Happy Mother's Day. ధన్యవాదాలు. నమస్కారం.